హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే నేను మండే రోజు వ్లాగ్ అండి. ఇంకా మా పాప అయితే కంటిన్యూగా మూడు రోజుల నుంచి మ్యాగీ చేసి మ్యాగీ చేసి అని అడుగుతూ ఉందన్నమాట. నేనైతే ఉదయం అడిగినప్పుడు సాయంత్రం, సాయంత్రం అడిగినప్పుడు ఉదయం అని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తూ వచ్చానండి. ఇంక ఈరోజైతే పట్టు పట్టేసింది అనమాట. ఇంక నాకు చేసిస్తావా చేసి ఇవ్వవా, ఇంకా టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాం మేము స్కూల్కి అట్లాగే అనేసి అన్నారనమాట. ఇంక చేసేదేం లేక మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ త్వరగా పనులన్నీ కంప్లీట్ అయిపోయి పూజ కూడా చేసేసానండి. ఇంకా ఇంక దోశ బ్యాటర్ అయితే పట్టి పెట్టాను అనమాట నైట్, ఇంకా దోశలు వేద్దామనేసి. ఇంకా దోశ అయితే మాకు వద్దే వద్దు, మ్యాగీ చేసి ఇవ్వని అయితే అన్నారండి. ఇంక అందుకోసం అనేసి ఇంకా ఈ విధంగా మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ వెజిటేబుల్స్ అవన్నీ వేస్తే అస్సలు తినరు. క్యారెట్ అవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా క్యారెట్ ఏమైనా వెజిటేబుల్స్ మళ్ళీ బీన్స్ అట్లాంటివి వేసినప్పుడు మళ్ళీ నాకే టాస్క్ అండి. మళ్ళీ పది ఇరవై నిమిషాల టైము వేస్ట్ అనమాట. అవన్నీ తీసి మొత్తం ఏం లేకుండా తీసి తినిపించాలి. ఇట్లా ప్లెయిన్గా అయితేనే ఇష్టపడతారండి పిల్లలు. ఇంక అందుకోసము ఈ విధంగా ప్లెయిన్గానే చేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు స్నానాలు చేసి వచ్చేసేపాటికి మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా తినేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళడమేనమాట. మళ్ళీ ఇంకిద్దరికి ఈక్వల్గా వేయాలండి, నీకెక్కువ నాకు తక్కువ అని అయితే అంటారు ఇద్దరు కూడాను. ఇంక అందుకనేసి సేమ్గా ఇద్దరికి ఈక్వల్గా వేసేసాను. ఇంక ఇద్దరు పిల్లలకైతే పెట్టేశాను, తినేశారు. ఇంకా పాపనైతే ఇవాళ వాళ్ళ మ్యామ్ సివిల్ డ్రెస్ అయితే వేసుకురమ్మందంట. ఇంక అందుకోసము ఇంక ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది పాప. ఇంకా బాబు అయితే యాజ్ యూజువల్ యూనిఫామ్ అయితే వేసుకొని సాక్స్లు అయితే వేసుకుంటున్నాడు. ఇంక ఈవినింగ్ అంతా టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు బాయ్ అయితే చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేపాటికి పనులన్నీ చకచకా చేసేసుకుంటున్నాను అండి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్దాం అనేసి ఇంక నేను రెడీ అయ్యేసి ఇంకా టెంపుల్ నుంచి వచ్చేపాటికి కొంచెం లేట్ అవుతుందనేసి దొండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించేసి టెంపుల్కి అయితే బయలుదేరడమే అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా గణేషుల వారు ఎంత పెద్ద విగ్రహమో. నేను ఈ టెంపుల్లోనేనండి చూడడం ఇంత పెద్ద విగ్రహము, ఎక్కడ చూడలేదనమాట. చూసారు కదా చాలా పెద్ద ఆకారంతో మనకైతే దర్శనమిస్తారండి గణేషుల వారు. చాలా బాగుంటుందన్నమాట టెంపుల్. మూలపేట శివాలయం అంటే చాలా ఫేమస్ అండి. అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. ఈ విధంగా కుండలు ఎన్ని కుండలు ఉన్నాయో అన్ని కుండల్లోనూ దీపాలు అయితే వెలిగించి ఉన్నారండి. నెంబర్స్ వేసి పెట్టేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు నెంబర్ తీసుకొని దాంట్లో అయితే దీపాలు అయితే వెలిగిస్తారు. ఈ విధంగా హోమాలు భజనలు అన్నీ కూడా చేస్తారండి. చాలా బాగుంటుందండి అసలు టెంపుల్ అయితే మాత్రము. చాలా పెద్ద విశాలమైన ప్లేస్లో అయితే ఉందన్నమాట. ఎప్పుడో పురాతనమైన కట్టడమైన కట్టడం అనమాట ఇది శివాలయము. చాలా పాతదండి. చూసారు కదా శివయ్యకి డెకరేషన్ ఎట్లా చేశారు పూలతో. అసలు లోపలైతే ఇంకా చాలా బాగా చేశారండి. మనకి మొబైల్ అలో ఉండదన్నమాట లోపలికి. ఇంకా ఉసిరి చెట్టు కింద దీపాలు అయితే వెలిగించేసాము. ఇంకా నేను అక్క పాప అయితే వచ్చాము. బాబు అయితే ట్యూషన్కి వెళ్ళాడండి. ఇంకా బాబు ట్యూషన్ నుంచి వచ్చేపాటికి వచ్చేయచ్చులే అనేసి మాకైతే దగ్గరే అనమాట శివాలయము. ఇంకా అసలు ఎక్కడ వెలిగించే వాళ్ళు అక్కడ వెలిగిస్తూనే ఉన్నారండి. ఇంకా శివాలయం ప్రాంగణం అంతా కూడా దీపాలన్నమాట. శివనామ స్మరణతో మారు మోగిపోతుందండి అంతా కూడా. హరహర మహాదేవ శంభో శంకర అని దీపాల వెలుగులతో కోటి కాంతులు వెదజల్లుతున్నాయి అన్నమాట దీపాలన్నీ కూడాను. ఇంకా మా పాప ఎక్కడికి వచ్చినా వాటర్ బాటిల్ అయితే పక్కనే ఉండాల్సిందేనండి కంపల్సరీ.
ఇంకా దీపాలు అయితే వెలిగించేసేసుకొని ఇంకా అక్కడ ప్రసాదాలు అయితే పెడుతున్నారనమాట. ఇంకా మా పాప అయితే ప్రసాదం తీసుకుందాం మమ్మీ అని అయితే అని అనింది. ఇంకా దానికోసం ఇంకా క్యూలోకి అయితే వెళ్ళిపోయామండి. క్యూలో మాకు ట్వంటీ మినిట్స్ దాకా అయితే టైం పట్టిందనమాట. ఉసిరికాయ రైస్ అయితే పెట్టారండి, చాలా బాగుంది అయితే. కాకపోతే కొంచెం స్పైసీగా ఉందనమాట. పాప అయితే స్పైసీ తినదు కాబట్టి స్పైసీ పట్టలేకపోయింది, తినలేదు, నాకే ఇచ్చేసింది. ఇంకా ప్రసాదం అయితే తీసేసుకొని ఇంకా స్వామివారిని దర్శించుకొని ఇంటికైతే బయలుదేరాము. స్వామివారి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలండి. బాయ్ అండి.